గొర్రెల్ని గుద్దా డ్రైవింగ్ వద్దంటే వింటావా పక్కన కూర్చొని పక్కపక్కవాన్ని నేను అవుతుంటే యాక్సిడెంట్లే అవుతాయి మరి సోది చెయ్యకపో అయ్యో మనిషి నీ గుద్దేను ఓ చె చె చెర్ బ్రదర్ అయ్యో ఓకే కొత్త గెలిందా హాస్పిటల్కి వెళ్ళాలా మీ పేరేంటి బ్యాచులర్ ఓకే అదేంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ పెళ్లి కన్యారతులు ఉన్నవాడని అర్థం పెళ్లి గెటప్ లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందలో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కదా పెళ్ళైందా వెల్వియస్ అయింది అయితే చెప్పను కపుల్స్ కి నా కథ డేంజర్ విడిపోయినా విడిపోతారు చ ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ ధైర్యంగా చెప్పు బ్రో ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండాలి నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ మా ఆఫీస్ హెడ్ యుఎస్లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యం అని వయసు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ డాన్స్ ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి అయ్యో ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీజ్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గో థ్యాంక్ యూ సమ్ మీరు మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను అస్సే ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు సార్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్ కి సార్ చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో కూర్చో కూర్చో ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అబ్బా బబ్బా అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు నవ్వు పెళ్లి పనులన్నీ అయిపోయాయి పెళ్ళలా జరిగింది అన్ని పనులు ఎక్కడే ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకే నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్

పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే పెళ్లి కూడా పెళ్లి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయి నాకు మేడం అయ్యో నిజంగా ఇందులో నాకు తెలియదు సార్ నేను నమ్మాను నిన్ను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దిష్టి పోవాలి నా తండ్రి నా వెల్కమ్ టు హైదరాబాద్ అలడు మా ఎలా ఉన్నావ్ బుల్లెట్లు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బుల్లెట్ లో ఉన్నాం మీ నాన్న చూడు ఎలా ఆడిపోడు బామా ఎలా ఉన్నావ్ సారా యాపిల్ పండు యాపిల్ పండు ఆ కొరుకు తినేవే ఓరా హలో ఏంట్రా వేవారం మొత్తం తెల్ల పిల్లలు తీసుకొస్తాం అనుకుంటే పెళ్ళిరనే ఇంట్లో వాళ్ళు కుదిలేసావు అన్నయ్య వాడిత సర్దుకు పోయి అమ్మాయి కావాలి వాడు సెలెక్ట్ చేసుకుంటాడు నువ్వు ఊరుకో అంటే వీడికి అన్ని తెలుసు నువ్వు పావడం ఆపేస్తే వాళ్ళు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు హర్షా ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జట్లా గిట్లా కనకు ఏమోండా నీకు ఇష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటరా నేను రెడీ పంతుల్ నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయనే చూసుకుంటారు పెళ్ళికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారు ఏంటండి చూస్తుంటే నాకే డాన్స్ వచ్చేస్తుంది పెళ్ళికొడుకు కొడుకు మీరు ఎలా ఉన్నారండి బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు నుకు క్లారిటీ తోనార అన్నమాట అంగరజ్ండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్ళి మీరు సక్సెస్ కొట్టనంటే నా లైఫ్ సెట్ లేపోతుందండి దీనికి మాత్రమే సపోర్ట్ కావాలి ఒకసారి బజం దటండి అ ఇక్కడికే వచ్చేసావా నా అడ్రస్లే అవర్ చెప్తాడే నికు ఓ ఒకసారి బజం దీం దీరేనా రే పెళ్లి చూపులు ఎన్ని గంటలు 10 42 గంటండి నా నమస్కారం అండి వస్తున్నారు ఆవనండి మీరేం సరిగా రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ కేం చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నాకు బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసారు ఇప్పుడు వాళ్ళు వచ్చేసారు చేద్దాం వచ్చేసారు ఇది రేపు రావాల్సిన వీళ్ళ ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబు అది బాత్రూమ్ ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండి వాడుకు అర్జెంట్ ఏదైనా ప్లేస్ చూపించండి అయితే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి ఎలా ఉన్నాడు కంఫర్టబుల్ హే నేనేస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారాణి నక్షత్రం రెండా మూడా ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్గా ఉండిపోతుందో తెలుసుకున్నావు క్వశ్చన్ నెంబర్ వన్ ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం అబ్బా నాకు రంబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరు సినిమాకి వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటు ఏమో అలరి చేస్తున్నాను ఎవరు చూసుకుంటారు చిన్ని చూసుకుంటుంది కదా చిన్ని ఎవరు మన పాప మనకి ఇద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అబ్బో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి రోజు యూ చెప్పుకోవాలి ఇంకా అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా